దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? ఈ లోకములో ధన్యులు అని మొట్టమొదటిగా మనము పిలిపించుకోవాలి అంటే ఎవరిని ధన్యులు అని అంటారు ఈ లోకం అనంటే, బిడ్డలను కలిగి, సౌకర్యాలను కలిగి, ఇంటిని కలిగి, ఉద్యోగాన్ని కలిగి ఇలా ఉన్న ప్రతి వారిని కూడా మరి ధన్యులు అని లోకం పిలుస్తుంది. నిజమే, బిడ్డలను కలిగి ఉండడం ఒక ధన్యతే. అది దేవునిచ్చినటువంటి దానము, బహుమానము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. బిడ్డలను పొందుకోవటం ఎంత ఆశీర్వాదకరమో వారి భవిష్యత్తును కూడా దీవెనకరంగా మార్చటం కూడా అంతే ఆశీర్వాదకరం. బిడ్డలను అనేక మంది పొందుకుంటారు, కానీ వారు పెరిగి పెద్దవారైన తరువాత వారి పరిస్థితులను బట్టి, వారి యొక్క స్థితిగతులను బట్టి తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటారు, కన్నీళ్లు కారుస్తూ ఉంటారు. బిడ్డలే తమ యొక్క తల్లిదండ్రులకు శత్రువులుగా ఉండేటువంటి విషయాలను మనము నిత్యము వింటూనే ఉన్నాము. ఎందుకని మరి ఆ బిడ్డలు అలా తయారు చేయబడ్డారు అంటే, ఆ యొక్క బిడ్డలు పెరిగినటువంటి కుటుంబ వాతావరణం కావచ్చు, పరిసరాల పరిస్థితులు కావచ్చు, దానిని బట్టి ఆ బిడ్డలు ఆ విధముగా తయారు చేయబడుతూ ఉన్నారు. చాలామంది పిల్లలు పెరిగి పెద్దవారైన తరువాత తల్లిదండ్రులకు దుఃఖ కారణముగా ఉన్నప్పుడు ఆ తల్లిదండ్రులు తండ్రి మీద తల్లి, తల్లి మీద తండ్రి చెప్పుకుంటూ ఉంటారు. ఈ మధ్యకాలంలో నేను ఒక సాక్ష్యాన్ని విన్నాను. పిల్లలు తమకు కలిగినటువంటి బిడ్డలందరూ కూడా మరి పాడైపోయారు, ఒక్కరి జీవితం కూడా మరి సంతోషంగా లేదు, చెప్పుకోదగ్గ విధంగా లేదు. ఆ తండ్రి తల్లి మీద చెప్తూ ఉన్నాడు, ఈమె తన యొక్క బిడ్డలను పాడు చేసింది అని. ఆ తల్లి అంటుంది, అసలు తండ్రే మంచిగా ఉంటే ఆ బిడ్డలు అలాగా తయారయ్యేవారు కాదు కదా అని చెప్పి. చూడండి, ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం వల్ల ఆ బిడ్డల యొక్క భవిష్యత్తు ఏమైనా బాగుపడుతుందా? తీసుకోవలసినటువంటి సమయంలో సరైన నిర్ణయాలను వారి పక్షంగా మనం తీసుకోవాలి. వారి చిన్ననాటి నుండి కూడా మంచి వాతావరణంలో పెరిగేటట్లుగా పెంచవలసిన బాధ్యత తల్లిదండ్రులదే. వారు ఆకతాయిల మధ్యలో పెరగకుండా చూసుకోవాలి. వారి చదువుల విషయంలో తల్లి తండ్రి ఇద్దరు కూడా శ్రద్ధను వహించాలి. దైవ సన్నిధిలో పెంచడంలో తల్లి తండ్రి ఇద్దరు కూడా బాధ్యతను వహించాలి. వాక్యాన్ని నిత్యము కూడా వారికి చదవటం నేర్పించాలి. వాక్యము మీద వారికి చక్కని అవగాహనను కలిగించాలి. ప్రతి విషయంలో దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయటం ఏ తల్లిదండ్రులైతే తమ బిడ్డలకు నేర్పిస్తారో నిశ్చయముగా వారి యొక్క భవిష్యత్తు ఆశీర్వాదకరంగా ఉంటుంది.
చాలామంది తల్లిదండ్రులు ఇలా అంటూ ఉంటారు, వారు చిన్నపిల్లలండి, ఇప్పుడు తిరగకపోతే ఎప్పుడు తిరుగుతారు, ఇప్పుడు సంతోషంగా లేకపోతే ఎప్పుడు సంతోషంగా ఉంటారు, ఇప్పుడు వారికి ఇష్టం వచ్చినట్లు నడవకపోతే ఎప్పుడు వారికి ఇష్టం వచ్చినట్లు నడుస్తారు అని అంటూ వెనకేసుకుంటూ వస్తూ ఉంటారు. అటువంటి బిడ్డల వలన ఆ తల్లిదండ్రులే ఒకానొక దినాన్న కన్నీరు కార్చే దినం ఒకటి ఉంటుంది. మంచి క్రమశిక్షణలో బిడ్డలను పెంచాలి. మనం ఒకలాగా బ్రతికి బిడ్డలను మరొకలాగా బ్రతకమని చెప్పడం అవివేకం. ముందు తల్లి తండ్రి క్రమంగా బ్రతికి వారు చక్కని కుటుంబ వ్యవస్థను నడిపిస్తున్నప్పుడు వారి క్రింద ఉన్నటువంటి తమ బిడ్డలు తల్లిదండ్రుల యొక్క నోటి మాటల వలన లేకపోతే వారు వాడేటువంటి బెత్తము వలన సరెవరండి. తల్లిదండ్రులు నడిచేటువంటి నడవడికను బట్టే బిడ్డల యొక్క ఆలోచన విధానము మరి సరిచేయబడుతుంది. మీ బిడ్డలను పెంచి మీకు ఉపయుక్తంగా మాత్రమే కాక దేవునికి కూడా ఉపయుక్తంగా మనము మార్చగలము. ఆ శక్తి దేవుడు మనకి అనుగ్రహించి ఉన్నారు. చిన్న పిల్లలంటే దేవునికి ఎంతో ఇష్టం. యేసు ప్రభు ఈ లోకంలో జీవించిన కాలంలో ఏ మాత్రము తీరిక లేకుండా దేవుని రాజ్య సువార్తను ప్రకటన చేస్తూ రోగులను స్వస్థపరుస్తూ సంచరిస్తున్నటువంటి ఆ సమయాల్లో కొంచెము వీలు దొరకగానే తమ బిడ్డలను ఆశీర్వదించాలి అని కోరుకుంటూ వెళ్ళినటువంటి తల్లులను ఆయన యొక్క శిష్యులు ఆటంకపరిచారట. ఎందుకని వారు ఆటంకపరిచారు అంటే వారి యొక్క బోధకునికి కొంచెమైనా విశ్రాంతి కావాలి అనేటువంటి ఆశతో వారు ఆ యొక్క చిన్న బిడ్డలను దూరం చేస్తూ ఉన్నారు. కానీ యేసయ్య మాత్రం విశ్రాంతి మరి కంటే కూడా, ఆయన తీసుకునేటువంటి విశ్రాంతి కంటే కూడా ఆ బిడ్డలను దగ్గరకు చేర్చుకొని వారిని దీవించినట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాదు, చిన్న బిడ్డలను ఆటంకపరచవద్దని, ఇలాంటి వారిదే పరలోక రాజ్యమని తన శిష్యులకు ఆయన బోధించాడు. అంటే ఆ పసిబిడ్డల నుండి పెద్దలైన మనకొక సందేశాన్ని ఆయన ఇస్తున్నాడు. పెద్దలమైన మన మనస్సు మారి నూతన పరచబడినప్పుడే చిన్న బిడ్డల వంటి మనస్సు గలవారమైతేనే పరలోక రాజ్యానికి మనము వారసులము అని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. పిల్లలు ఇంతలో కోపపడతారు, అంతలోనే మర్చిపోతారు. ఆకాశంలో చందమామ కావాలని గొడవ చేస్తారు. అద్దంలో దాని యొక్క ప్రతిబింబాన్ని చూసి తృప్తి పడతారు. అమ్మ ఏదైనా చెప్తే హృదయంలో ఏమాత్రం సంశయం లేకుండా ఆ మాటలు నమ్ముతారు. ఇది పసిబిడ్డల యొక్క మనస్తత్వం.
దేవుని విషయాలను పసిబిడ్డలు నమ్మినంత స్వచ్ఛంగా మనం కూడా నమ్మాలని, కీడు విషయంలో పసిపిల్లలుగాను మేలు చేయు విషయంలో జ్ఞానులుగాను ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. పాము వలె వివేకమును, పావురం వలె నిష్కపటమైనటువంటి మనస్సును కలిగి ఉండాలి అని ప్రభు మనతో చెప్తున్నారు. పిల్లలు యెహోవా ఇచ్చు దానము. ఆ బిడ్డలు లేని వారు ఎంతోమంది కన్నీటిలో ఉన్నారు కదా. దేవుడు మనలను ప్రేమించి మనకు బిడ్డలను అనుగ్రహించారు. ఆ దానం మనకివ్వబడినప్పుడు వీరు పరలోకమునకు వారసులు అయ్యే యోగ్యతను కూడా కలిగి ఉన్నారు. కానీ పెరిగి పెద్దయ్యే కొలది వారిలో మూఢత పెరుగుతూ ఉంది. సామెతల గ్రంథం 22వ అధ్యాయము 15వ వచనంలో ఒక మాట రాయబడింది. బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికముగా పుట్టును, శిక్షాదండము దానిని దానిలో నుండి తోలివేయును అనేటువంటి మాట మనకు కనబడుతుంది. ఈ మూఢత స్వాభావికంగా మనస్సులో పుడుతుందట. దానిని అలాగే మనం వదిలిపెట్టామనుకోండి, ఆ మూఢత పెరిగి వాడు పెద్దవాడైనప్పటికీ వాడు ఇంకనూ మూర్ఖుడే అవుతాడు, తిరుగుబాటుదారుడుగా తయారవుతాడు. అయితే శిక్షాదండము వారిలోని మూఢతను తోలివేయగలదని వాక్యం చెప్తుంది. మన బిడ్డలను ప్రేమించినట్లయితే మనం వారిని దండించి సరైన మార్గంలో పెట్టాల్సి ఉంటుంది. అయితే ఈ దండన ఎటువంటిది? కొందరు బాలుడై ఉండగా వానిని గద్దింపక, వారిని సరిగ్గా దిద్దక, వారి యొక్క బాల్యమంతా కూడా దాటిపోయిన తరువాత వారిని ఎంతో కఠినమైన శిక్షకు గురి చేస్తూ ఉంటారు. పశువుని కొట్టినట్లుగా కొడతా ఉంటారు. ఆవేశంతో అనరాని మాటలు అంటూ ఉంటారు. దాని వలన వారు ఇంకనూ తిరుగుబాటు స్వభావము గలవారే వారి భవిష్యత్తును పాడు చేసుకుంటూ ఉంటారు. కొందరు తల్లిదండ్రులు వారి బిడ్డలను విపరీతమైన క్రమశిక్షణ పేరుతో పెంచాలని చూస్తుంటారు. ఇటువంటి పిల్లలు వారి తల్లిదండ్రులతో హృదయం విప్పి ఏ భావాన్ని కూడా పంచుకోలేక, చెయ్యవలసినది చేయక, తల్లిదండ్రులకు తెలిస్తే కోపపడతారేమో అనే భయంతో రహస్యంగా చేసి లేనిపోని సమస్యల్లో చిక్కుపడతారు. అందుకనే దేవుని వాక్యము ఇలా సెలవిస్తుంది, బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పు, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని. మరి సామెతల గ్రంథంలో ఈ మాటను మనం చదువుతున్నాం. దేవుడు మనకిచ్చిన బిడ్డలను వాక్యపు పరిధిలో నడపవలసి ఉంటుంది. అప్పుడు వారు స్థిరపడి పెద్దవారే దేవునికి సాక్షులుగా మారతారు, పరలోక వారసులుగా జీవించగలుగుతారు. మరి మన బిడ్డలను క్రమంగా బైబిల్ను ఎందుకు నేర్పించలేకపోతూ ఉన్నాము? యేసు ప్రభు ఆధ్యాత్మిక సత్యాలను పెద్దవారి మగు మనకు మరుగు చేస్తాడట, చిన్నపిల్లలకు వాటిని బయలుపరుస్తాడట. పిల్లలు యేసయ్య చేత ఇట్టే ఆకర్షించబడటం గొప్ప విశేషం. యేసు ప్రభు పెద్దవారికి మరి సిగ్గు రావాలని ఒక మాట కూడా అన్నారు. మీరంతా ఆ చిన్న పిల్లల్లాగా అయిపోతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరు అని. పెద్దవాళ్ళు పైకి ఎదిగి మరీ పెద్దవాళ్ళు కాకూడదు, కిందకు ఎదిగి చిన్న పిల్లలు అవ్వాలి అని యేసయ్య చెప్తూ ఉన్నాడు. సహోదరులారా, గమనించండి, మీ కుటుంబంలో చిన్నపిల్లలను నిర్లక్ష్యం చేయొద్దు. వారిని చక్కగా దైవికంగా పెంచండి. తల్లిదండ్రులుగా మీ బాధ్యతలను నిర్వర్తించండి. ఒకరికి కాకపోతే ఒకరికైనా మంచి బాధ్యత వారి పట్ల మరి కలిగి ఉన్నప్పుడు నిశ్చయముగా ప్రభు మీకు సహాయం చేస్తాడు. వారిని చదువులోను, బైబిల్ యొక్క అవగాహనలోను, ప్రార్థనలోను అన్ని విధాలుగా కూడా ఇతరులతో ఎలా మాట్లాడాలి, ఎలా నడవాలి, ఎలా కూర్చోవాలి, ఎలా ప్రవర్తించాలి అనేది తల్లిదండ్రులు చెప్పవలసిన సమయంలో చెప్పకపోతే వారు పెద్దవారైన తర్వాత వారి జీవితము చాలా విషాదకరంగా ముగించబడుతుంది. వారి ద్వారా మరి కన్న తల్లిదండ్రులకు సంతోషం ఉండదు, వారి చుట్టూ ఉన్న సమాజానికి సంతోషం ఉండదు. మన బిడ్డలను ఎప్పుడూ అలా తయారు చేయకూడదు. మనము దేవునిని ఎరిగి ఉన్న వారమైతే ఖచ్చితంగా మన బిడ్డల కొరకు ప్రార్థన చేయాలి. వారికి మంచి అలవాట్లను మరి నేర్పించటానికి ప్రయాసపడాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థనను వినడం వలన ఏ ప్రయోజనము కలగదు. ప్రార్థనలు ఏకీభవించి మీరు కూడా నోరు తెరిచి ప్రార్థన చేయగలిగితే ఆ ప్రార్థనకు తప్పకుండా జవాబు దొరుకుతుంది. స్తోత్రములు నాయనా, కృపాసత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇంతవరకు నాయనా మీరు మాతో మాట్లాడారు. నాయనా, నీవు మాకు బహుమానములుగా, స్వాస్థ్యములుగా మా బిడ్డలను ఇచ్చావు. వారిని ఎలా పెంచాలో తగిన జ్ఞానముతో మీరు మమ్మల్ని నింపండి. వారు నాయనా మాకు మాత్రమే సంతోషాన్ని కలిగించేవారుగా కాక అయ్యా నీకు సంతోషాన్ని కలిగించేవారుగా, సమాజానికి మేలు చేసేవారుగా, ప్రయోజనకరమైన పాత్రలుగా వారు ఉండునట్లుగా మీరు కృప చూపించండి. ఏ తల్లిదండ్రులైతే ఈ మాటలను ఆలకించారో వారి హృదయంలో అయ్యా ఈ మాటలను పెట్టుకొని నీ యొక్క వాక్యములో, ప్రార్థనలో, చదువులో, అన్ని విషయాల్లో కూడా వారు నైనా వారి బిడ్డల విషయంలో బాధ్యతను తీసుకొని మంచి జ్ఞానముతో వారి జీవితాలను రూపుదిద్దించటానికి సహాయమును చేయండి. అయ్యా నీ బిడ్డలకు మీరు జ్ఞానాన్ని అనుగ్రహించండి. బాలుడు యొక్క హృదయంలో మూఢత్వము స్వాభావికంగానే వస్తుందని నీ వాక్యం సెలవిస్తుంది.
అటువంటి మూర్ఖులుగా మా బిడ్డలు మారటానికి వీల్లేదు నైనా. వారిని సరైన మార్గంలో పెట్టడానికి తగిన జ్ఞానాన్ని మీరు మాకు ప్రసాదింపచేయండి. మా బిడ్డలను అనేకులు నా తండ్రి నాయన మాదిరికరంగా పెట్టుకున్నప్పుడు, అనేకులు మా బిడ్డలను చూచి నాయన సంతోషిస్తున్నప్పుడు దేవా ఆ మాటలు మాకు వినబడాలి నాయన. అలాంటి నా తండ్రి ఉన్నతమైన స్థాయిలోనికి మా బిడ్డలందరినీ కూడా మీరు నడిపించండి. ఈ మాటలను ఆసక్తితో ఆలకించిన ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. ప్రభా, వారికి ఉన్నటువంటి కష్టాలు, కన్నీళ్లు సమస్తమును మీరు తుడవండి. ఎందరైతే ఈ దినము తమ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నారో అయ్యా నిండు మనసుతో వారిని దీవిస్తున్నాం ప్రభా. వారి చదువుల్లోనూ ఆటపాటల్లోనూ మీరు తోడుగా ఉండండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నటువంటి నాయన బిడ్డలకు మీరు సహాయమును చేసి ఉద్యోగాలను ఇవ్వండి. వివాహాలకు సిద్ధంగా ఉండినటువంటి బిడ్డలకు నాయన వివాహాలను సిద్ధపరచండి. మా బిడ్డల యొక్క ఆశీర్వాదాన్ని మేము చూచినట్లుగా మీరు కృప చూపించండి. ప్రతి తల్లిదండ్రుల యొక్క ప్రార్థన మీరు అంగీకరించి ఆలకించి నాయన ఈ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. అంత మాత్రమే కాదయ్యా, మా బిడ్డలు ఎలాగైతే అయ్యా ఇంతలో కోపపడి అంతలో మర్చిపోయే స్వభావాన్ని కలిగి ఉన్నారో, మేము కూడా చిన్న బిడ్డల వంటి వారముగా మారి నీ పరలోకానికి అయ్యా వారసులుగా నైనా మేము తయారు చేయబడటానికి కృప చూపించండి. నీ రాజ్య వారసులుగా మీరు మమ్మలను మార్చినైనా నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. ఈ మాటలు గనుక మీకు ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే అనేకులకు షేర్ చేయండి. కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.